ఈ గుడిలో గుమ్మడి కాయ సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. ఆ పరమశివుడు సహజంగా అతి సౌమ్యుడు. అలాంటి శివుడు దక్షయజ్ఞం తర్వాత అరివిరా భయంకర రూపంలో వీరభద్రుడి రూపం దాల్చాడు. అలాంటి వీరభద్రుడు అవతరించిన క్షేత్రంగా వెలుగొందుతుంది శ్రీ కొత్తకొండ వీరభద్ర స్వామి దేవాలయం. ఈ ఆలయం హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ గ్రామంలో కొలువై ఉంది. ఈ ఆలయానికి 100 ఏళ్ల నాటి చరిత్ర ఉంది. ఆ స్వామివారు ఇక్కడ మామూలు రూపంలో కాకుండా కోరమీసాలతో వెలసి విశేషంగా పూజలు అందుకుంటున్నారు. 16వ శతాబ్దంలో కొంతమంది కుమ్మరులు వంట చెరుకు కోసం కొండపైకి ఎడ్ల బండితో వెళ్లారు. వారు వంట చెరుకును తీసుకువచ్చి చూసేసరికి ఎడ్లు మాయమయ్యాయి. అయితే తిరిగి వెళ్లడానికి చీకటి పడడంతో కుమ్మరులు ఆ కొండపైనే సేద తీరారు. ఈ సమయంలో వారి కలలోకి వీరభద్రస్వామి కనిపించి తాను కొండపై ఓ గుహలో కొలువై ఉన్నానని, తనను కిందికి తీసుకెళ్లి ఆలయం నిర్మించాలని చెప్పారు. ఇలా చేస్తే మీ ఎడ్లు మీకు తిరిగి దక్కుతాయని చెప్పి మాయమయ్యారు. ఆ స్వామివారు కలలో కనిపించి చెప్పిన విధంగానే ఆ కుమ్మరులు గుహలోకి వెళ్లి స్వామివారి విగ్రహాన్ని కిందకు తీసుకువచ్చి ఇక్కడ ఆలయాన్ని నిర్మించారు. ఆనాటి నుంచి స్వామివారు విశేష పూజలు అందుకుంటున్నారని ఆలయ అర్చకులు తెలిపారు. మొదటగా కుమ్మరి వాళ్లు వీర బోనం చేసి బండ్లు తిరిగిన తర్వాతే మిగతా వారి బండ్లు స్వామివారి ఆలయం చుట్టూ ప్రదక్షిణం చేస్తుంటాయని తెలిపారు. ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగకు కొత్తకొండ వీరభద్ర స్వామి జాతర జరుగుతుందని తెలిపారు. 3 రోజుల పాటు ఈ జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ జాతరకు ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచే కాకుండా రాష్ట్ర నలుమూలల నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. అయితే ఈ స్వామివారి గుమ్మడికాయలు, కోర మీసాలు సమర్పించడం ఇక్కడి ప్రత్యేకత. సంతానం లేనివారు స్వామివారికి కోరమీసాలను సమర్పిస్తామని మొక్కుకుంటే వారికి తప్పకుండా సంతానం కలుగుతుందని భక్తులు నమ్ముతుంటారు. అదేవిధంగా ఈ స్వామివారికి గుమ్మడికాయలు సమర్పిస్తే తమ కష్టాలు తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. అందుకే ఇక్కడికి వచ్చే భక్తులు ఆ స్వామివారికి కొరమీసాలు మరియు గుమ్మడికాయలను సమర్పించడం ఆనవాయితీగా వస్తుందని అర్చకులు చెప్పుకొచ్చారు. సంవత్సరానికి ఒక్కసారైనా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటామని ఇక్కడికి వచ్చే భక్తులు చెబుతున్నారు. కొత్తకొండ వీరభద్ర స్వామిని ఆరాధ్య దైవంగా భావిస్తాం. ఇక్కడికి వస్తే ఎంతో మనశ్శాంతి కలుగుతుంది. ఈ స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయి. అందుకే సమయం దొరికినప్పుడల్లా ఈ ఆలయానికి వచ్చి ఈ స్వామివారిని దర్శించుకుంటామని భక్తులు తెలిపారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.